దుగ్గిరాల మండలం మంచికలపూడి కాంటినెంటల్ కాఫీ లిమిటెడ్ లో కార్మికుల భద్రతపై శిక్షణ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఫ్యాక్టరీ ప్రాంగణంలో కార్మికులకి వర్కెట్ హైట్ లో భాగంగా ప్రత్యేక లైవ్ డెమోతో జిల్లా ఫ్యాక్టరీలో డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఫ్యాక్టరీలో ఉన్న కార్మికులు పనిచేసే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రక్షణ కోసం వినియోగించుకునే పరికరాలు, ప్రమాదాలు జరగకుండా ముందుగా తీసుకునే చర్యలు పలు అంశాలపై అవగాహన కల్పించారు.
కావాలంత బయటకు వస్తుంది. వర్క్ చేసే ప్లేస్ ని బట్టి application wise ankle, ventral, lateral five contacts ఉన్నాయి. ఏంటి ఉపయోగం అంటే మీరు టూ హ్యాండ్స్ వర్క్ చేసుకోవచ్చు. లైక్
బెల్ట్తో మనం పర్సన్.
నా పేరు శివకుమార్, నేను Deputy Chief Inspector of Factories. ఇవాళ C C L factory, Continental Coffee Limited Duggirala ఫ్యాక్టరీలో ఉన్నాం ఇవాళ అందరం కూడా.
యాక్టివ్గా వచ్చారు అందరూ.
ఇక్కడ ఇవాళ ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం. లైవ్లీ డెమో ఇప్పిస్తున్నాం. ఏంటంటే వర్క్ అట్ హైట్. దేశంలో పనిచేసేటువంటి ఎంప్లాయీస్, ఫ్యాక్టరీలో కర్మాగారాలు పనిచేసే వర్కర్ల యొక్క భద్రత గురించి ముఖ్యంగా ఆలోచన చేసి ఈరోజు ఫస్ట్ టైం గుంటూరు జిల్లాలో వర్క్ అట్ హైట్ అనే దాని మీద, దాని సేఫ్టీ ఏంటి అనే దాని మీద ఇవాళ కార్యక్రమం చేసాం. ఈ కార్యక్రమం కాంటినెంటల్ కాఫీ లిమిటెడ్లో వారి యొక్క సహకారంతో, ఆ తర్వాత సప్లయర్స్ అయినటువంటి కరం వారి సహకారంతో చేయడం జరుగుతూ ఉంది. ఇందులో వివిధ ఫ్యాక్టరీల నుంచి అందరినీ కూడా పార్టిసిపెంట్స్ ఇన్వైట్ చేసి వాళ్ళకి దగ్గర నుండి చూపిస్తున్నాం. అసలు సేఫ్టీ బెల్ట్ ఎలా ఉపయోగించాలి, ఎవరు దాన్ని ఉపయోగించవచ్చు, ఏ హైట్లో వాడచ్చు, ఎలాగ దాన్ని జాగ్రత్తగా హుక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేర్పించడం జరుగుతూ ఉంది.
ఇది కాల్ అంటే బెల్ట్ ఇది అండర్ హైట్ కాబట్టి ఇక్కడ నుంచి ఇది తర్వాత హైట్
ఇక్కడ ప్లాట్ఫామ్ వేసి స్కఫోల్డింగ్ వేసి, ఈ స్కఫోల్డింగ్ కూడా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ఇవన్నీ కూడా. ఇది రెగ్యులర్గా ప్రతి ఫ్యాక్టరీలో పైన పనిచేయడం అనేది, స్కఫోల్డింగ్ వేయడం అనేది ఎత్తులో పడడం వలన ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతూ ఉంది. ఇది ఒక పెద్ద సర్కిల్ ఇది. సో వీళ్ళందరినీ కూడా ఆ రకంగా ముందుకు చైతన్యం చేసి తీసుకుపోవడం వల్ల మా ఉద్దేశం ఇది. దయచేసి అందరూ కూడా సహకరిస్తున్నారు. అలాగే సహకరించి జీరో యాక్సిడెంట్ విధంగా మనం అందరం కూడా నడిచి ముందుకు వెళ్దామని కోరుకుంటున్నాం.
మొహమ్మద్ అయ్యూబ్, నేను వచ్చేసి డెమో స్పెషలిస్ట్. అంటే ప్రోడక్ట్ యూజెస్ ఎలా చేయాలి ప్రాక్టికల్ గా ట్రైనింగ్ ఇస్తాను. ప్లస్ మీరు ఇండస్ట్రీస్ లో వర్క్ చేసేటప్పుడు మా ఒక టీం వచ్చి సర్వే కూడా చేస్తారు. అంటే ఎక్కడైతే ఛాలెంజెస్ ఉంటాయో హైట్ వర్క్ చేసేటప్పుడు ఆ ఛాలెంజెస్ కి సొల్యూషన్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క డిఫరెంట్ కంపెనీ డిపార్ట్మెంట్ వాళ్ళకి సీసీ సెషన్ వల్ల డెఫినెట్లీ మీకు ఆ, నేర్చుకోవడానికి, కొత్తగా తెలుసుకోవడానికి, స్పెషల్లీ రెస్క్యూ చేసే మెథడ్ ఏమైతే ఉందో దాంట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ మెథడ్స్ ఉంటాయి. ఈ రోజు మనం చేసేది ఒక సింపుల్ మెథడ్. అది ప్రాక్టీస్ చేస్తే ఎవరైనా చేయగలరు.